నాని గారు గాని, వీళ్ళందరూ కూడా వాళ్ళ మీద అంబటి రాంబాబు గారు గాని, వీళ్ళందరి మీద కూడా ఆహ్, అధికారంలో లేనప్పుడు tdp పార్టీ గాని, జనసేన గాని అధికారంలో లేనప్పుడు ఏంటంటే అప్పుడు కూడా డిఫెండ్ చేశారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా ఫైట్ చేశారు.
హ్మ్.
అప్పుడు కూడా మాట్లాడారు.
హ్మ్.
రైట్, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు కూడా మీరు డిఫెండ్ చేస్తున్నారు.
<chuckles> డిఫెండ్ మేము న్యాయంగా ఉన్నాం కదండీ.
ఎందుకని?
ఇప్పుడుండే కూటమి ప్రభుత్వం న్యాయబద్ధమైనటువంటి ప్రభుత్వం.
హ్మ్. హ్మ్.
అన్యాయంగా ఒకరిని దు ఒకరిని దుర్భాషలాడేసి, ఒకరి మీద నోరేసుకొని పడిపోయి ఆహ్, అట్లాంటి తత్వం కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడుండే ప్రభుత్వం, ఇప్పుడుండే సీఎం ఎవరైతే ఉన్నారో అలాంటి వ్యక్తి కాదు.
హ్మ్.
అందరిని కలుపుకొని పోయే రకమే కానీ బట్ వీళ్ళు ఏదో అంటారు కదా! హ్మ్, ఇప్పుడు దున్నపోతులు ఎద్దులు మొర ఎట్లా మొరాయిస్తాయి లాగేటప్పుడు ముక్కుకు తాడేయాలని.
ఆ!
ఆ విధంగా అట్లా ట్రీట్మెంట్ ఇవ్వాలి వాళ్ళకి.
ఓకే.
ఆహ్, కానీ వాళ్ళు వాళ్ళ నోటికి అద్దు అదుపు ఉండదండి. ఇప్పుడు ఏదైతే నెక్స్ట్ సీఎం, ఇప్పుడు ఎవరికైనా చెప్తున్నాను ఒకటే మాట ఏంటంటే, నెక్స్ట్ మనం మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళి వెళ్ళాలి, ఓట్లు వేయాలి, మళ్ళీ మనం పదవిలోకి రావాలి అని అంటే ఉండే ప్రభుత్వంతో పోతా ఉండాలి, ఏకీభవిస్తూ పోతా ఉండాలి.
హ్మ్.
తెలియగలలు చేసే లక్షణం.
హ్మ్.
మరి ఎవరు వీళ్ళకి సలహాలు ఇస్తారో నాకు తెలియదు, కానీ ఎంతసేపటికి వాళ్ళు చేసిన మంచి చెప్పకుండా, చెప్పాలి కదా మంచి కూడా, కంపెనీలు వచ్చినాయి తీసుకొచ్చి చెప్పాలి కదా, అవి చెప్పరు.
హ్మ్. అవును. అవును.
ఎంతసేపటికి ఏదైనా చిన్న మిస్టేక్ ఏదైనా జరిగిందనుకో, ఎట్లాంటి మిస్టేక్స్ అంటే అవి ఎక్కడో ఒక అమ్మాయిని పాడు చేశారో, లేకపోతే ఏదైనా హత్య జరిగిందో, లేకపోతే ఎవరన్నా ఇట్లా ఏదన్నా చేసుకుంటారు కదా, వాటి గురించి వస్తారండి ముందుకి.
హ్మ్. హ్మ్.
ఇంకా మిగతా జరిగిన మంచి గురించి చెప్పనే చెప్పరు.
హ్మ్.
ఉమ్, అది వీళ్ళు చేసే ధోరణి అనమాట ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నాయకులు.
రైట్.
ఇది
ఓకే అండి. అంటే పర్టిక్యులర్‌గా మీరు ఆహ్, రోజా గారిని గాని, లేదంటే శ్యామల గారు గాని, లేకపోతే శ్రీరెడ్డి గారిని గాని వారి గురించి మాట్లాడడానికి కారణం ఏంటి?
వారి గురించి మాట్లాడడానికి కారణం అంటే వాళ్ళు మాట్లాడేది అదే కదండి.
హ్మ్.
ఇప్పుడు సపోజ్ రోజా గారు ఉన్నారు, రోజా గారు సరిగ్గా పరిపాలన చేసి ఉండుంటే, ఆ ప్రజలతో అక్కడ మమేకమైపోయి ఆ ప్రజల బాధలన్నీ తెలుసుకొని ఉండుంటే ఈ రోజు గెలిచుండేది కదా.
హ్మ్.
ఎందుకు గెలవలేదు మీరు అంటారు?
హ్మ్.
మరి అప్పుడు ప్రభుత్వము అప్పుడు కాదు కాదు అప్పుడు ప్రభుత్వము బాబు గారు ఉన్నప్పుడు ఇరవై గెలిచిన వాళ్ళు మళ్ళీ ఇరవై ఒక్క సీటుకి ఇరవై మూడు సీట్లకి ఎందుకు వచ్చారని మీరు అడగొచ్చు, క్వశ్చన్ చేయొచ్చు.
ఈవీఎం ట్యాంపరింగ్ చేశారని చెప్పనన్నారు. హ్మ్.
ఇరవై అప్పుడు స్టార్టింగ్ లో విడిపోయినప్పుడు చెట్టు కింద కూర్చొని పరిపాలన చేశారు. ఆయన వన్ బై వన్ డబ్బులు లేకపోయినా తెచ్చుకొని చెట్టు కింద కూర్చొని ఒక పరిపాలన చేసుకుంటూ అన్ని కట్టించి, బిల్డింగ్స్ కానీ అన్ని కట్టించి, ఆ అమరావతి కూడా కంప్లీట్, అదే అమరావతి కూడా సగం కంప్లీట్ చేస్తూ మధ్యలో దిగిపోయారు.
హ్మ్.
సో ఆయన గొప్పవాడా? నువ్వు ఐదేళ్ళు కూడా నీకు పదవి వచ్చినప్పటికీ నువ్వేం చే నువ్వు గొప్పవాడివి, ఎవరు గొప్పవాళ్ళు? ఈ రోజా మాట్లాడుతుంది.
హ్మ్.
మరి నీ నగరిలో నిన్ను ఎందుకు చిత్తు చిత్తుగా ఓడించారు? నువ్వు అంత మంచి చేస్తుంటే.
ట్యాంపరింగ్ చేశారంటున్నారు.
మరి మీరు నూట యాభై ఒక్క సీటుకి వెళ్ళినప్పుడు మేము ట్యాంపరింగ్ చేసామనంటే మమ్మల్ని నో నో అన్నారు కదా.
ఈవీఎం ట్యాంపరింగ్. హ్మ్.
మరి అప్పుడు ఒక మాట, ఇప్పుడు ఒక మాట.
హ్మ్.
ఆ నిజాయితీ పరుడు ఎప్పుడు ఒక మాట మీదే ఉండాలి, అట్లాగే మాట మార్చకూడదు కదా. మరి మీరు గెలిచినప్పుడేమో ట్యాంపరింగ్ లేదు, ఇప్పుడు మేము ఎక్కువ స్థానాల్లో గెలిచినప్పటికీ మాకు ఇప్పుడు ట్యాంపరింగ్ జరిగిందా?
ఓకే.
అది ఎట్టు మాట్లాడతారు? నాకు అందుకే రోజా గారు మాట్లాడే మాట అసలు నచ్చదు. ఆవిడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జబర్దస్త్ స్కిట్లు అన్ని చేసిందా, డాన్సులు చేసిందా స్టేజ్ మీదకి వెళ్ళి, మరి ఎక్కడ పరిపాలన చేసిందా ఆవిడ?
హ్మ్.
ఎక్కడ ప్రజల్లోకి వెళ్ళి ఎవరి ప్రజల ఇది వాళ్ళ యొక్క బాధలు కనుక్కునింది?
హ్మ్.
లాస్ట్ ఎలక్షన్ లో మూమెంట్ లో ఒక నెల రెండు నెలల ముందర పోయి ఒక ఏదో ఒక గుర్కా వేసుకొని పోతున్నట్టు తెలిసిపోతే అయిపోతుందా?
హ్మ్.
కాదు కదా.
అదే ప్రజలకు.
ఉమ్, అందుకు కోపం.
అంటే ఆ మధ్య రోజా గారు అన్నారు, మీరు అన్నట్టుగానే అది జబర్దస్త్‌లో కూడా చేసుకున్నారని చెప్పన్నారు. అంటే రోజా గారు ఏంటంటే ఆహ్, గెలిచిన తర్వాత ఏంటంటే ప్రభుత్వం మీద దృష్టి పెట్టకుండా సినిమాల మీద దృష్టి పెడుతున్నారని చెప్పని పవన్ కళ్యాణ్ గారిని కూడా విమర్శించడం జరిగింది.
ఉమ్. ఆ మరి ఆవిడ అట్లా అవడానికి హక్కే లేదు.
మరి మీరు ఏమంటారు దానికి? హ్మ్.
ఇప్పుడు నువ్వు ఇది అని చూపిస్తే నా సాయి మూడేళ్ళు చూపిస్తున్నాయండి, రైట్? ఇప్పుడు నువ్వు ఎమ్మెల్యేగా ఎంపీగా ఉన్నప్పుడు కూడా నువ్వు జబర్దస్త్ చేసావు, స్టేజ్ల మీద డాన్సులు వేసావు, అది నీ ప్రొఫెషన్.
హ్మ్.
నువ్వు అదే నువ్వు ఫిల్మ్ యాక్టర్ గా నువ్వేదో ఒక హీరోయిన్ గా నువ్వు చేయలా. నువ్వు ఒక హీరోయిన్ గా చేసి ఉంటే జయలలిత గారు జయలలిత గారు కూడా ముఖ్యమంత్రి అయినాక చేశారా ఏమో నాకు తెలియదు, చేయలేదు కదా.
హ్మ్. అహా! లేదండి. చేయలేదండి. హుహు.
ఓకే, నువ్వు క్యారెక్టర్ ఒక హీరోయిన్ గా చేసావు, తర్వాత సపోర్టింగ్ రోల్స్ కూడా చేసావు, నువ్వు మూవీస్ లో చేస్తుంటే ఓకే.
హ్మ్.
నువ్వు అట్లా కాదు, ఒక షోకి వెళ్ళావు, ఆ షో మీద ఆ పండగలు కానీ పబ్బాలు కానీ వాటికి డాన్స్ వేసి శేఖర్ మాస్టర్ తో సహా నువ్వు డాన్స్ వేసి చేసావు.
హ్మ్. ఎంటర్‌టైన్‌మెంట్ షోలు. హ్మ్. హ్మ్.
శేఖర్ మాస్టర్ ఊరితే డాన్స్ ఆయన వేస్తాడు, బట్ నువ్వు ఒక నువ్వు ప్రజాప్రతినిధి అయ్యిండు నువ్వు ఎలా వేస్తావు?
హ్మ్. హ్మ్.
నువ్వు మూవీస్ చేసుకో కావాలంటే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మూవీస్ లో నుంచి ఒక హీరోగా వచ్చి ఈ రోజు ఇదవుతున్నాడండి.
హ్మ్.
ఆయన ఆస్తి మొత్తం ప్రజలకు పెడుతున్నావు, నువ్వేమన్నా పెట్టావా? నాకు తెలిసి రోజా గారు ఎవరో ఒక అమ్మాయిని చదివించిందంట, అది మాత్రమే తెలుసండి.
హ్మ్.
అమ్మాయిని ఇంజనీరింగ్ అది డాక్టర్ చదివిస్తుందంట, అదొక్కటే తెలుసు, మిగతా నాకు ఇంకేం తెలీదు ఆవిడ గురించి.
అవును.
సో మరి పవన్ కళ్యాణ్ గారికి నీకు పోలిక ఎలా పెడతావు?
హ్మ్.
డెబ్బై ఐదు మంది కౌలు రైతులకి అప్పుడు ఆయన ఒక్కొక్కరికి లక్ష లక్ష రూపాయలు చొప్పున డెబ్బై ఐదు లక్షలు ఇచ్చాడండి.
లక్ష రూపాయలు.
మరి నువ్వు ఇచ్చిన దాఖలాలు ఏమన్నా ఉన్నాయా? అసలు నువ్వు పవన్ కళ్యాణ్ గారిని అడిగే క్వశ్చన్ ఎక్కడుంది?
హ్మ్.
అంత రైట్స్ ఎక్కడున్నాయి నీకు?
హ్మ్.
ఆ ఆ అర్హత నీకుందా అని చెప్పేసి అడుగుతున్నా.
హ్మ్.
ఆవిడ అంతకుముందు నువ్వు జగనన్నతో మాట్లాడే అర్హత నీకుందా అని చెప్పేసి అప్పుడు మాట్లాడిన మాటలు, వాళ్ళు వాళ్ళు పరిపాలన ఉన్నప్పుడు నోటికి ఏదొస్తే అది మాట్లాడిందండి.
హ్మ్.
మరి ఇప్పుడు నేను అడుగుతున్నా ఈవిడ్ని, పవన్ కళ్యాణ్ గారితో పవన్ కళ్యాణ్ గారిని నువ్వు నువ్వు ఆ మందలించే అడిగే స్థాయి నీకుందా ఇప్పుడు?
హ్మ్.
లేదు కదా. మరి ఆయన హీరోగా వచ్చాడు కాబట్టి మరి ఆయన సంపాదించుకోవాలి, ఆయన ఒక పార్టీ అధినేత, మరి పార్టీ పోషించుకోవాలంటే మీలాగా స్కాములు చేయలేడు కదా.
హ్మ్.
ఆ ముంచి ఒకరిని ముంచి డబ్బులన్నీ వెనకేసుకొని ఆ రకం కాదు కదా.
హ్మ్.
ఆయన స్వశక్తి మీద ఆయన కష్టం మీద వచ్చిన పైసాని అందరికి పెడుతున్నారు. మరి మూవీస్ చేసుకోవాలి కదా. నీలాగా ఆయన ఒక్క యాడ్ కోసం ఎంతమంది కొన్ని కోట్లు లక్షలు ఎదురు చూస్తా ఉన్నారు ఒక యాడ్ ఇస్తే, కానీ అట్లా చేయలేదు ఆయన.
హ్మ్.
నేను ఒక యాడ్ ఇచ్చడం వల్ల అది ఒక మంచిదో చెడో తర్వాత విషయం, రేపు ఎవరికైనా ఏదన్నా జరిగితే ప్రజల గురించి ఆలోచించాడు కాబట్టి ఒక యాడ్ కూడా చేయలేదు.
హ్మ్.
ఆ అట్లా అని చెప్పి స్టేజ్ మీదకి ఎక్కుంటే ఇంకా మరిగిన డబ్బులు వచ్చేసిండాయి. ఇంక అసలు మాట్లాడే అర్హతే లేదు అసలు నన్ను అడిగితే.
ఓకే.
ఇంకేం ఇంకేం క్వశ్చన్ చేస్తుంది?
రైట్. అంటే ఈ రకంగా అంటే ఇప్పుడు రాజకీయం అంటే ఇప్పుడు ఆహ్, ఉన్న అధికారులు ఆహ్, ఇప్పుడు ఎవరైతే నాయకులుంటారో వీళ్ళు మా వీళ్ళు వీళ్ళు విమర్శించుకోవడమే కాకుండా వ్యక్తిగతంగా కూడా ఎందుకని వాళ్ళ కుటుంబాలను విమర్శించడం గాని, లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యులను విమర్శించడం గాని, వాళ్ళని తీసుకొచ్చి డిఫేమ్ చేయడం గాని ఎందుకని చేస్తున్నారు? అంటే నేను ఇరువైపాలు అడుగుతున్నాను నేను.
ఏం లేదు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇంతకు ముందు ప్రతిపక్ష ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఇప్పుడంటే కాదు, అంతకుముందు వీళ్ళు అధికార పక్షంలో ఉన్నప్పుడు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు అధికార పక్షంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఎన్ని మాటలు అన్నారండి. ఆయన అనడమే కాదు, మూడు పెళ్లిళ్ళు మూడు పెళ్లిళ్ళు అని చెప్పేసి ముఖ్యమంత్రితో సహా
దత్తపుత్రుడు అని చెప్పాను.
అవును.
ముఖ్యమంత్రి అప్పుడు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డితో సహా విచ్చల విడిగా స్టేజ్ మీదుగా నేను ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాను, నేను ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఇలా మాట్లాడకూడదని కొంచెం కూడా ఇంగిత జ్ఞానం లేకుండా మూడు పెళ్లిళ్ళు నాలుగు పెళ్లిళ్ళు అవసరమా అండి?
హ్మ్. హ్మ్.
ఆయన పర్సనల్ గురించి అవసరమా?
హ్మ్.
ఒక్కొక్కరు చేసుకున్నారు, ఒక్కొక్కరికి అన్ని ఇచ్చేసి మీలాగా ఏదో అంటారు కదా, ఇప్పుడు ఆ విషయాలు ఎందుకులే కానీ మీలాగా చేయలేదు కదా ఆయన.
హ్మ్. హ్మ్.
అన్ని ఆయన కర్మ బాగలేక చెప్తున్నాడు ఒక పక్క, నా కర్మ నా టైం బాగలేక నేను అంత ఆస్తులను ఇచ్చేసుకొని ఒక్కొక్కరు క్లియర్ చేసుకొని నేను ఇది చేసుకున్నానని చెప్తున్నాడు. మరి పదే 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 అరిగిపోయిన టేప్ రికార్డ్ లాగా ఎన్నిసార్లు ఎన్ని మాటలు అన్నారు.
హ్మ్.
పోనీ ఈయన ఈయన అనేది కాకుండా మళ్ళా వాళ్ళ అనుచరులతో ఇప్పుడు బోరగడ్డ అనిల్ కానీ ఇట్లాంటి వాళ్ళంతా ఆ సెకండ్ ఇస్తే నాకు లేపేస్తాను అబ్బా కొడుకుల్ని, ఎవరు చంద్ర చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని ఒక్క సెకండ్ చాలు మాకు, మాకు పైన ఆయన పర్మిషన్ ఇస్తే ఊ అంటే ఆ ఈ పిల్లకాయల్ని ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పిల్లల్ని కూతురు రేప్ చేస్తాను, ఇంట్లో ఆడవాళ్ళని ఇచ్చేస్తాను, ఇవన్నీ మాటలు పనికి మాలిన మాటలు కదా.
అవునండి. శ్రీరెడ్డి గాని. మ్యాగజైన్ దింపుతానని. లోకేష్ గారు. ఊ అంటే ఊ అంటే అవును. అవును.
మీకు మీకు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు నీకు నీకు ఇది లేదా, నువ్వు ఇట్లా మాట్లాడకూడదురా గాడిద అని చెప్పొద్దా?
అవును. హ్మ్.
ఇట్లాంటి మాటలు ఎందుకు రాజకీయంగా మాట్లాడాలని చెప్పేసి.
అంటే రా ఆహ్, పార్టీ నాయకులే మాట్లాడిపిస్తారండి అలాగా?
ఇంకా అంతే కదా. ఒక నువ్వు పార్టీ నాయకుడు, ఇప్పుడు మొన్న బాబు గారు గెలిచిన తర్వాత ఒక అతను ఎమ్మెల్యే ఏదో ఒక అమ్మాయి ఏదో జరిగిందని చెప్పేసి ఇమీడియట్లీ తీసేశారా లేదా, చేశాడా లేదా?
అవునవును. సస్పెండ్ చేశారు. అవునండి.
మరి ఇంత ఇచ్చలవిడిగా మీరంతా మాట్లాడుతున్నప్పుడు గోరంట్ల మాధవ్ గారి గురించి కానీ ఎన్ని వచ్చాయి వీడియోస్ ఇట్లా అమ్మాయిలు ఇట్లా వేడి వేధిస్తున్నారని, ఆ తర్వాత అంబటి రాంబాబు గారు ఎన్ని వచ్చినాయి కదా.
హ్మ్. అవునండి. అంబటి అవంతి శ్రీనివాస్ గారు.
మరి నువ్వు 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 పార్టీ అధినేత అయ్యి ఉండి ముఖ్యమంత్రి హోదాలో ఉండి నువ్వేం చేసావు? మరి ఎవరు గొప్ప వాళ్ళు?
హ్మ్.
నువ్వు గొప్పవాడివా, బాబు గారు గొప్ప వాళ్ళ?
హ్మ్.
ఆ పవన్ కళ్యాణ్ గారిని ఎన్ని మాటలు అన్నావు నువ్వు? ఎన్ని అనాల్సిన మాటలన్నీ అనేసా నువ్వు. ఆయన చెప్తూనే ఉన్నారు, నువ్వు రాజకీయ పరంగా అడిగిన దానికి క్వశ్చన్ సమాధానం చెప్పు, నువ్వు పర్సనల్ గా మాట్లాడొద్దంటే ఆయన అడిగిన దానికి ఒక్క క్వశ్చన్కి సమాధానం చెప్పలే జగన్మోహన్ రెడ్డి గారు.
హ్మ్. హ్మ్.
మరి మాటలేమో అన్ని మాట్లాడుతూ ఉంటారు, మరి అడిగిన దానికి సమాధానం చెప్పాలి కదా. ఎదుటి వాళ్ళు ఎవరైనా సరే ఆయన ఒక క్వశ్చన్ నిన్ను అడిగినప్పుడు నువ్వు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నప్పుడు సమాధానం చెప్పాలా వద్దా?
అదే. అదే అండి. అయితే ఇక్కడ వాళ్ళు మాట్లాడే ఏ మాటలైనా చూసుకుంటే, వాళ్ళు ఏదైతే విమర్శలు చేయడం గాని, లేదంటే వాళ్ళు ప్రెస్ మీట్‌లో మాట్లాడడం గాని, ఏది చూసినా గాని, ఇవతల వైపు నాయకుల్ని ఏదో నిజంగా వాళ్ళ నుంచి నిజంగా నష్టపోయిన వ్యక్తులు ఎవరైతే ఎలా అయితే మాట్లాడతారో, వాళ్ళు కుటుంబాన్ని గాని, లేతే వాళ్ళని గాని, వాళ్ళ జీవితాన్ని గాని, లేతే వాళ్ళ లైఫ్‌ని గాని నష్టపోయిన వ్యక్తులు ఎలా మాట్లాడతారో, ఆ విధంగా మాట్లాడే విధంగా వాళ్ళు వాయిస్ అనేది ఇవ్వడం జరిగింది. ఏ ఆహ్, పర్సన్ చూసుకుంటే ఆహ్, పోసాని కృష్ణమురళి గారు గాని, ఆయన మరీ అంటే <smacks lips> అంటే ఆయన నిజంగా ఏదో కోల్పోయినట్టుగానే మాట్లాడినట్టుగా ఆయన మాట్లాడతాడు. మరి ఎందుకని అలా మాట్లాడతారు? అంటే ఏం జరిగింది?
ఏం లేదు, డబ్బు గురించి అండి, డబ్బు కోసమే ఇదంతా.
ఆ!
ఇదిగో నేను ఈ విధంగా పెద్ద దుమ్ము ఎదవ మొన్న చూశానండి నేను, ఓరే పవన్ కళ్యాణ్ నువ్వు ఒక వెదవి, నువ్వు ఒక సన్నాసివి, అవసరమా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారా?
హ్మ్.
పో పోస పొలసాని గారు ఏం చేశారు పవన్ కళ్యాణ్ గారు?
త అంటే తల్లిని గూడా తీసుకొచ్చి అందులో తిట్టాల్సిన హ్మ్.
ఒక హీరోగా ఉంటేనే కదా నువ్వు చాలా మూవీస్ చేసావు, ఎవరైనా కూడా హీరోలు ఉంటేనే కదా కింద సపోర్టింగ్ ఆర్టిస్ట్ వస్తారు మా బోటి వాళ్ళు.
అవును. హ్మ్.
మరి ఎందుకు అంత దుర్భాష ఆడడం అవసరం ఏముంది? అంటే వాళ్ళు ఇచ్చే నోట్ల కోసం ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తావా?
హ్మ్.
ఎన్నేళ్ళు మహా అయితే ఎన్నేళ్ళు ఉంటారండి భూమి మీద? ఎవరైనా ఎవరైనా సిలేసుకొని ఇక్కడే ఉంటారా?
హ్మ్.
ఎవరో ఒకరు పోవాల్సిందే కదా. ఏం చేసుకుంటారు ఇప్పుడు? మీ మీకు ఎవరైతే మీరైతే ఎవరైతే ఉన్నారో పొలసాని గారు, ఆ పోసాని గారు, ఆయన ఆయన తినడానికైతే ఇప్పుడు ఈ కడుపు కోసమే కదా, కోటి విద్యలు కూటు కొరకే అని కడుపు కోసమే కదా ఎన్ని ఎన్ని ఎవరు ఎన్ని వేషాలు వేసినా కూడా.
అవును. అవును.
దానికి మరి ఇంత దిగజారిపోయి ఇంత ఇది ఒకరిని తిడితే వచ్చే డబ్బు ఎందుకండి?
హ్మ్.
నోటుకొచ్చినట్టు మాట్లాడి ఆయన ఎన్ని మాటలు మాట్లాడి పవన్ కళ్యాణ్ గారిని, మరి అది తప్పు కదా, మరి మీరు మందలించాలి కదా, మాట్లాడకూడదు అని చెప్పేసి ఇవంతా కావాలని చేసిందని మీకు అర్థం కావట్లేదా?
హ్మ్.
డబ్బుల గురించి తీసుకొని మా ఎవరు ఎందుకు మాట్లాడతారు?
హ్మ్.
ఏ లాభం లేకుండా ఎందుకు మాట్లాడతారు? నేను మాట్లాడుతున్నా, నేను ఒక్క పైసా ఆశించకుండా కూటమి ప్రభుత్వం నుంచి నేను ఏ పార్టీ అని ఎప్పుడు చెప్పలేదు, ఇప్పటి వరకు నేను డిక్లరేషన్ ఇవ్వలేదు.
హ్మ్.
నేను మాట్లాడుతున్నానంటే నాకు ఏదైతే ఇంతకు ముందు ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో ఐదేళ్ళుగా చూశాను కాబట్టి అది ఒక బాధతో నేను మాట్లాడుతున్నా, ప్రజల్లో ఒకదానిలాగా మాట్లాడుతున్నా, నేను ఏ పార్టీకి సపోర్ట్గా మాట్లాడడంలా.
హ్మ్. ఓకే. అంటే చాలా మంది కూడా అనుకున్నారు ఈవిడకి ప్యాకేజ్ వస్తుంది ఈవిడకి.
ఆ ప్యాకేజ్ ఎక్కడి నుంచి వస్తుందండి?
హ్మ్.
నాకు అసలు నిజంగా అట్లాంటి అట్లాంటిది ఒకటి ఉంది కూడా అని కూడా తెలియదు నాకు. మరి ఎవరిస్తారు ప్యాకేజీ?
హ్మ్.
అయినా నేను ధైర్యంగా మాట్లాడడం లేదా?
హ్మ్.
మీరు మాట్లాడ రాజకీయ పరంగా మాట్లాడండి, ప్రజలకు ఏదైనా అన్యాయం జరిగితే మాట్లాడండి.
హ్మ్.
ఎవరో ఏదో ఇస్తే ఆ డబ్బులు తీసుకొని ఇష్ట ప్రకారము ఆ ఈ బూతులు తిట్టేస్తాను అని అంటే అది కరెక్ట్ కాదు కదా. పైన భగవంతుడు కూడా దాన్ని క్షమించాడు.
హ్మ్. రైట్. అంటే ఆహ్, రాజకీయాల్లోకొచ్చిన తర్వాత చాలా వరకు అందులో ఉండి అనుభవించిన తర్వాత రాజకీయం అంటే అసలు అక్కడ ఏం జరుగుతుంది? ఏంటి? నిజంగాన మన ప్రభుత్వం చేస్తుందా? చేయట్లా? అంటే రెండు ప్రభు ఏ ప్రభుత్వం అయినా సరే మన ప్రభుత్వం మంచి చేస్తుందా? లేకపోయినా లేదా అని చెప్పని ఇదన్నీ కూడా ఆలోచించుకొని చాలామంది కూడా ముందుకొచ్చి మాట్లాడడం జరుగుద్ది. అయితే రీసెంట్ డేస్‌లో ఏంటంటే అంటే ఎలక్షన్స్ ముందు రావడం జరిగింది. శ్యామల గారు గాని, ఈవిడ ఈవిడ రావడం జరిగింది. ఆవిడ ధోరణి అయితే మాత్రం ఏ విధంగా ఉందో అందరం కూడా చూసాం. అంటే ఆహ్, అనుభవంతో ఉండి మాట్లాడారని చెప్పని అనుకోవచ్చా? లేకుండా మాట్లాడారని చెప్పని అనుకోవచ్చా?
లేదండి, అనుభవం లేదు.
హ్మ్.
ఆహా! అనుభవం లేదు ఆవిడకి. ఆవిడకేదో పర్సనల్ ఇష్యూస్ ఏదో కొంచెం సేవ్ చేసినారో ఏమో మరి. ఇప్పుడు ఆ రోజు పిట్టకథతో ముందుకొచ్చింది. ఏదో కథ చెప్పి.
హ్మ్.
ఆ! ఆ కథతో కొంచెం ఇదైపోయింది. ఆ ఇదైన తర్వాత అబ్బా! మా జగనన్న అనుకో ఉంటాడు, ఈ అమ్మాయి ఇలా ఇంత వైరల్ అయిపోయింది కదా! నా పార్టీకి ఏదన్నా పెట్టుకుంటే రేపు ఏమన్నా యూజ్ అవుతదేమో అని చెప్పేసి ఇప్పుడు అధికార పార్టీ ఏదో ఇచ్చారు కదా ఆవిడకేదో.
అవును. ప్రతినిధి. అవును.
ప్రతినిధిగా ఇచ్చారు కదా!
హ్మ్.
సో ఇచ్చారు కానీ సేమ్ ఈ ఈ దిక్కుమాల సంత అంతా ఇంతేనండి. ఎంతసేపటికి స్క్రిప్ట్ చూడడమే.
హ్మ్.
మన్ ఒక మనిషి మంచి పనులు చేస్తే స్క్రిప్ట్ చూడని అవసరం లే.
హ్మ్.
ఆల్రెడీ ఏదన్నా ఒక పేపర్ చూసినప్పుడు లేదంటే న్యూస్లో విన్నప్పుడు ఆల్రెడీ ఉండిపోతాయి.
హ్మ్.
ఇప్పుడు నేను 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 ఏం స్క్రిప్ట్ చూసి మాట్లాడుతున్నానా?
హ్మ్.
ఆ
అంటే అందులో స్క్రిప్ట్ చూడకుండా మాట్లాడేవాళ్ళు ఎవరైనా ఉన్నారంటారా? అంటే మీరంటున్నారు కదా!
ఎవరు
స్క్రిప్ట్ చూసి మాట్లాడతారని.
ఎవరు ఈ ఆ చూడకుండా మాట్లాడేవాళ్ళు ఎవరు లేరుగా, అందరూ చూసి మాట్లాడేవాళ్ళు కదా.
వైఎస్ఆర్‌సీపీలో ఎవరైనా స్క్రిప్ట్ చూడకుండా మాట్లాడేవాళ్ళు ఉన్నారా? ఆ! అవునా?
నాకు తెలిసి మేబీ మా రోజక్క అనుకుంటా. మా రోజక్క బాగా మాట్లాడుతుంది, ఆ తిట్టడంలో బాగా మాట్లాడుతుంది.
ఓహో!
హ్యాట్సాప్ రోజక్క నీకు.
<laughs>
కొంచెం పర్లా.
ఓకే.
రోజక్కకి టాలెంట్ ఉంది, రాజకీయ పరంగా కొట్లాడే ఇది ఉంది కానీ బట్ ఆవిడ ఆ యొక్క పదజాలం ఏదైతే ఉందో అబద్ధాన్ని కూడా నిజంగా చేసి చెప్పి ఇది చేస్తుంది కదా, ఆ టాలెంట్ ఉంది కానీ బట్ అలాంటి రాజకీయంలో పనికిరావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదైనా వాస్తవాలు మాట్లాడాలా, వాస్తవాలు ఏదైనా మిస్టేక్ జరిగినప్పటికీ దాన్ని చాలా ఇదిగా చెప్పుకోవాలా, అంతేగాని నోటుకొచ్చినట్టు నీకు గాడిదకొచ్చినట్టు ఇరవై యాభై ఏళ్ళు వచ్చుండయి ఇట్లాంటి మాటలు మాట్లాడకూడదు.
హ్మ్. హ్మ్.
నాకు అవన్నీ వింటుంటే పవన్ కళ్యాణ్ గారు అన్ని మాటలన్నీ వింటుంటే నిజంగా భలే కోపం వస్తుందండి ఆవిడని చూస్తే.
హ్మ్.
పర్సనల్ గా ఆవిడంటే నాకేం ఇది లేదు కానీ బట్ ఇలాంటి మాటలన్నీ ఎందుకు మాట్లాడతారు అక్క, మీరు మంచి ఇదిలో ఉన్నారు, మంచి ఎమ్మెల్యేగా ఎంపీగా గెలిచి ప్రజలకి మీరు సేవ చేశారు, అట్లాంటప్పుడు హుందాతనంగా మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అట్లా అనిపిస్తుంది నాకు కొన్నిసార్లు, ఎందుకురా బాబు ఇంత హుందాతనంగా మాట్లాడొచ్చు కదా, ఇంత ఆస్తులు ఉన్నాయి, ఇంత పాస్తులు ఉన్నాయి, పోయేటప్పుడు ఏం నెత్తిన పెట్టుకొని పోతారు.
హ్మ్. హ్మ్.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రజల్లో ఒక దేవుళ్ళలాగా గుడి కట్టారు అందరూ, ఎంత మంచి పేరుని సంపాదించుకున్నాడు ఆయన, అనుకోకుండా పాపం చనిపోయాడు, ఏమి నెత్తిన పెట్టుకొని పోయాడు?
హ్మ్.
ఎవరైనా ఏం నెత్తిన పెట్టుకొని పోతారు? నోట్లో మాట జాగ్రత్తగా మాట్లాడాలి కదా అనేది నాకు అనిపిస్తుంది కొన్నిసార్లు.
హ్మ్.
సో ఈ ఇంటర్వ్యూ ద్వారా ఇన్నా పర్వాలేదండి, తెలుసుకున్న మారినా పర్వాలేదు.
ఓకే.
పదిసార్లు చెప్తే ఒక్కసారి నా ఇంటర్ ఏమో
హ్మ్. అందుకని మీరు వీడియోలు పెడతా ఉంటారా?
ఇంటర్ ఏమో అనే ఒక బాధ, ఒక నమ్మకం అన్నమాట, అంతే.
<chuckles> ఓకే. రైట్ అండి. అంటే ఇప్పుడు నేననేదేంటంటే జనరల్‌గా ఇప్పుడు మీరన్నట్టుగానే ఆహ్, వాళ్ళ లాంగ్వేజ్ గాని ఎవరిదైనా సరే ఇటు ఏ పార్టీలో అయినా సరే వాళ్ళ మాట్లాడే విధానం ఎలా ఉంటదంటే చాలా అబ్యూజింగ్‌గా మాట్లాడుతూ ఉంటారు. రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు.
అవును.
పదజాలం అనేది చాలా దారుణంగా దూషిస్తూ ఆహ్, హ్మ్, అన్‌పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేస్తూ మాట్లాడుతూ ఉంటారు.
అవునవును అవును.
కానీ మీరు ఫస్ట్ అన్నారు, ప్రజల చేత ప్రజల కొరకే ఎన్నుకున్న ఆహ్, ప్రతినిధులైతే అయితే నిజంగా ప్రజలకి ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు చూడనోళ్ళు అంటే ఎవరు ఉండరు.
ప్రజలు అవును ప్రజలు
ఫోన్ స్మార్ట్ ఫోన్ చేతిలో ఉండదు. ప్రతి ఒక్కరు కూడా వీడియోస్ చూస్తూ ఉంటారు. ఏ ఎమ్మెల్యే ఎలా మాట్లాడతాడు, ఏ ఎంపీ ఎలా మాట్లాడతాడు, ఏ ఏ నాయకుడు ఎలా మాట్లాడతాడు, ఏ హీరో ఎలా మాట్లాడతాడు, ప్రతీదీ చూస్తున్నారు.
అవును అవును అవును.
చూస్తున్నప్పుడు ప్రజలు నిజంగా ఇన్ని చూస్తున్నా గాని వాళ్ళు ఎందుకని ఎవరైనా సరే ఎందుకని భయపడకుండా ఇంకా అలాగే మాట్లాడుతున్నారు?
వాళ్ళ అంటే మా హక్కులాగా ఫీల్ అవుతున్నారు కదా, నా ఇష్టం, నేనేమైనా మాట్లాడతాను.
హ్మ్.
ఇప్పుడు నేను మంచిగా మాట్లాడుతున్నాను, అదే చెప్తున్నాను కదా, ఇప్పుడు నేను మంచిగా మాట్లాడుతున్నాను కదా వీడియోస్, నేనేం బూతులు తిట్టట్లేదు కదా, అది నా హక్కు.
స్టిల్ ఇప్పటికి కూడా ఇప్పుడు ఏదైతే అధికార పార్టీ ఉన్నా గాని అవును.
వాళ్ళు కూడా బూతులు తిట్టడం వాళ్ళ హక్కుగా ఫీల్ అవుతున్నారు. సింపుల్ లాజిక్.
ఓహో! ఓహో! రైట్. అంటే దానివల్ల ఏంటండి లాభం ప్రజలకి ఏమొస్తది అందులో?
వాళ్ళకి ఏమి రాదు, అదే మూర్ఖ మూర్ఖత్వం అంటే అదే అనమాట. వాళ్ళకి ఈ విధంగా మాట్లాడితే మనకేం రాదురా బాబు, పాపం ఏమైనా జగన్ దగ్గర నుంచి ఒక బిస్కెట్ వస్తుందేమో కానీ మిగతా సంబంధించి రాజకీయ పరంగా ఎదగలేరు అనే ఒక చిన్న లాజిక్, చిన్న పాయింట్ మిస్ అయిపోతున్నారు నాయకులు ఎవరైనా సరే.
హ్మ్. హ్మ్. ఓకే.
అందరు మంచి వాళ్ళేనండి, మనుషుల్లో చెడ్డ వాళ్ళు ఇట్లా ఉండరు, వాళ్ళ యొక్క వ్యక్తిత్వం బట్టి వాళ్ళ యొక్క ఇది ఉంటది అంతే, ఇంకా అంతకు మించి ఏం లేదు.
ఓకే. కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ కూడా మంచి నాయకులేనా?
మంచి నాయకులు చెడ్డ నాయకులు నేను అన్ను.
హ్మ్.
ఏదైతే కూటమి ప్రభుత్వం ఎవరైతే పైన నాయకుడు ఎవరైతే ఉన్నాడో ఆయన గొప్పవాడు, ఆయన మంచివాడు.
హ్మ్. హ్మ్.
కిందుండే వాళ్ళు మంచి వాళ్ళ గొప్ప వాళ్ళని నేను చెప్పను.
హ్మ్.
ఆయన గొప్ప గొప్ప వాళ్ళ దగ్గర కింద ఉండే వాళ్ళంతా గొప్ప వాళ్ళగానే ఉంటాయి. ఎందుకంటే ఆయన దగ్గర కుప్పి గొంతులు పనికిరావు. మనం చూశారు కదా, ఒకరు సస్పెండ్ చేశారు.
హ్మ్.
సో కాబట్టి ఎవరైనా అట్లాంటి ఎదవేషాలు ఏమన్నా వేసే వాళ్ళు ఉన్నా కూడా సెట్ చేసుకుంటారు.
హ్మ్.
దాని గొప్పతనం ఎవరిది? లీడర్ది గొప్పతనం.
హ్మ్.
ఎవరైతే లీడర్గా నడిపిస్తూ ఉన్నారో వాళ్ళు కరెక్ట్ గా ఉంటే కింద వాళ్ళు కూడా కరెక్ట్ గా ఉంటారనేది నా ఉద్దేశం. కాబట్టి ఆల్రెడీ నిరూ నిరూపించుకుంటున్నారు. ఆయన ఇన్నేళ్లుగా సుదీర్ఘంగా ముఖ్యమంత్రిగా చేస్తున్నప్పటికీ వాళ్ళ కింద ఉండే వాళ్ళంతా మంచిగానే ఉన్నారు.
హ్మ్.
మరి ఐదేళ్లు మీరు చేసినప్పటికీ ఇప్పుడు ఇంకా బూతులు మాట్లాడుతా ఉన్నారు. ఎవరిది ఫాల్ట్ అంటారు?
హ్మ్.
నాయకుడిది నాయకుడిది తప్ప, మీరు ఆ విధంగా మీరు వాళ్ళకి అవకాశం ఇచ్చినందుకు వీళ్ళు తప్ప, ఎవరిని తప్పనాలి?
హ్మ్.
నాయకుడు బాగుందంటే కింద ఉండే వాళ్ళు కూడా మంచిగా పద్ధతిగానే ఉంటారు.
ఓకే. మీరన్నట్టుగానే ఈ పాయింట్ తీసుకుంటే ఆహ్, గత కొద్ది రోజుల క్రితం ఏంటంటే ఒక ఆహ్, క్రైమ్ ఇష్యూ మీద పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతా ప్రెస్ మీట్‌లో ఆహ్, నా చేతిలో ఇంకా పవర్స్ ఉన్నాయి. నేను తీసుకోవాలనుకుంటే హోమ్ మినిస్టర్ నేను తీసుకుంటే గనక వేరే విధంగా ఉండేది. ఒకసారి దృష్టిలో పెట్టుకోండి అని చెప్పన్నట్టుగా అంటే కూటమికే అందులో అందులోనే ఆయన వార్నింగ్ కూడా ఇచ్చినట్టుగా మాట్లాడడం జరిగింది.
లే లేదండి, అట్లా అనలేదండి ఆయన.
హ్మ్.
ఆయన చెప్తున్నాడు ఇప్పుడు డిప్యూటీ సీఎం కదా, ముఖ్యమంత్రి తర్వాత ఉప ముఖ్యమంత్రి అన్నట్టు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటే ఏంటంటే కొంచెం ముందు ఇప్పుడు ఇప్పుడు మన అనిత గారు ఉన్నారు కదా, ఆలోచిస్తారేమో, కొంచెం ఆలోచించుకోకుండా మీరు ఫార్వర్డ్ గా వెళ్ళి ముందు చర్యలు తీసుకోండి అని చెప్పడం అది సున్నితంగా చెప్పారు తప్పితే దాన్ని పెద్ద ఇది వీళ్ళు చేసిన ఇదనమాట ఇది.
అవును. అవును. హ్మ్. ఓకే.
ఆ ఆవిడికి వార్నింగ్ ఇస్తున్నాడు, నువ్వు లేకపోతే నేను తీసుకుంటాను పవర్స్, ఆ నేను హోమ్ మినిస్టర్ పదవిని నేను తీసుకుంటాను, తాట తీస్తాను, అవన్నీ అంతేం చెప్పలే.
హోమ్ మినిస్టర్‌గా. హ్మ్.
ఆయన మామూలుగానే చెప్పాడు. ఎంత వీళ్ళు ఊహించుకున్నటువంటి ఇది ఆయనకు చెప్తున్నాడు, ఇలా చెయ్యమ్మా వా ఇలా చెయ్యమ్మా అని చెప్తున్నాడు.
హ్మ్.
నువ్వు భయపడబాకు, మీ వెనక మేము ఉన్నాము, నీకు పవర్స్ ఉన్నాయి, నువ్వు చెయ్యి, దేనికి భయపడబాకు అని చెప్పేసి ఆవిడకి చెప్తున్నాడు.
హ్మ్. ఓకే.
దాన్ని ఇలా వీళ్ళు ఇలా కన్వే చేశారు అనమాట.
అదండి. అంటే చాలా మంది కూడా ఏమంటున్నారంటే ఇప్పుడు నడుస్తున్న ఈ ప్రాసెస్ చూస్తుంటే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నా, ఎక్కడ చూసినా గాని చాలా ఆహ్, యాక్టివ్‌గా కనిపిస్తున్నారు.
అవును,
ఆహ్, ఏదైనా సరే ఆన్ the spot decision అనేది కూడా తీసుకుంటున్నారు. అది చాలా మ మంచి పద్ధతి కాదు అని చెప్పినట్టుగా మాట్లాడుతున్నారు.
మంచి పద్ధతి ఏదనండి. ముందు గెలవక ముందు
అంటే అంతా సినిమాటిక్‌గా చేస్తున్నారని చెప్పని అంటున్నారు మరి.
సినిమాటిక్ గా ఏం కాదు, గెలవక ముందు చెప్పాడు కదా ఆయన, ఆ ఇదో గుర్తుపెట్టుకో జగన్, నిన్ను కుక్కట వేలతో సహా ప్రకటించి వేయకపోతే నా పేరు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, నా పార్టీ జనసేన కాదని చెప్పాడు కదా.
హ్మ్.
అది ఆయన చెప్పలా, వారాహి అమ్మవారు చెప్పించారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొత్తము తీస్తుండేది కూడా అందుకే, ఎక్కడెక్కడ ఏం లోతుపాట్లు అన్ని తెలుసు పవన్ కళ్యాణ్ గారికి, మొత్తం సర్వం తెలుసు, అన్ని తెలుస్తాడు, అందరినీ బయటకు లాగుతాడు, అవినీతి లేకుండా చేస్తాడు అనేది నమ్మకం మాకు ఉంది, ప్రజలకు కూడా ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ప్రజలకి అందరికీ ఉంది కాబట్టే ఇచ్చిన వరకు ఇచ్చిన వరకు చాలు అని చెప్పేసి ఇరవై ఒక్క సీట్లకి కట్టుబడ్డాడు. ఇరవై ఒక్క సీట్కి ఒక్కటి కూడా మిస్ పోకుండా అన్ని కొట్టేశాడు.
ఓకే. అంటే మీరిప్పుడు ఆహ్, కూటమి ప్రభుత్వం నుంచి అంటే మా ప్రభుత్వం దృష్టిలో మీరెలా అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన రాష్ట్రానికి సంబంధించి ఏం కావాలనేది ఆయన ఆలోచిస్తున్నారని చెప్పని భావిస్తున్నారు. నెక్స్ట్ లోకేష్ గారు వచ్చేటప్పటికి కావాల్సిన వనరులు ఏవైతే ఉన్నాయో, వసతులు ఏవైతే ఉన్నాయో ఆయన తీసుకొస్తున్నారని చెప్పని భావిస్తున్నారు. నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు కానీ, నాదెండ్ల మనోహర్ గారు కానీ వీళ్ళు ఏంటంటే ఎక్కడైతే ఇట్లాగా ఏవైతే అన్యాయాలు కనిపిస్తున్నా అక్కడికి వెళ్ళి వెంటనే యాక్షన్ తీసుకుంటున్నారని చెప్పని ఒక ఇదిలో మీరు అంటే మీరని కాదు ప్రతి ఒక్కరు కూడా అనుకుంటున్నారు.
తలా ఒక పని చేస్తున్నారు కదా
అంటే అది నిజమే అని చెప్పని అనుకోవాలా? అంటే వినిపించింది.
ఎవరి పని వాళ్ళు, ఎవరికి ఎవరికి తగిన పని వాళ్ళు చేస్తున్నారండి.
హ్మ్.
ముఖ్యమంత్రి గారు చెప్తారు కదా ఎవరికి ఏది చేయాలో వాళ్ళ యొక్క వాళ్ళకి ఇచ్చిన పదవులను బట్టి అది చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నారు కదా ప్రభుత్వం.
హ్మ్.
దాంట్లో ఇంతకు ముందు ఒక్కొక్కటి తవ్వే కొద్దీ బయటకు వస్తున్నాయన్నట్టు ఇంతకు ముందు జరిగిపోతున్న కొద్దీ ఇంతకు ముందు ఏం జరిగింది, ఎందుకు జరిగింది, అలా ఇన్ని డబ్బులు ఎక్కడికి వెళ్ళిపోయినప్పుడు ఆటోమేటిక్గా ఒకటి తీగ తాగుతాడు డొంక కదిలినట్టు ఒక్కొక్కటి ఒక్కటి బయటపడుతున్నాయి కదా.
హ్మ్.
ఇప్పుడు మొన్న షిప్ జరిగింది, అది వాస్తవమే కదా అక్కడ.
ఓకే. హ్మ్. ఈ మధ్య బాగా వైరల్ అవుతుంది. సీజ్ the chip ship అని చెప్పని.
ఆ మరి ఆ అట్లాంటి ఇంకా బోల్డ్ అని ఉన్నాయి.
హ్మ్.
వెయిట్ అండ్ సీ, అందరు చూస్తారు, ప్రజలు మొత్తం చూస్తారు.
హ్మ్. హ్మ్.
ఎవరిని ఎవరిని వదిలిపెట్టరు పవన్ కళ్యాణ్ గారు.
హ్మ్.
ఆయన ఇన్ని రోజులు కూడా ఓపిక పట్టుకొని ఉండింది కూడా అందుకే. One by one one by one మొన్న లడ్డు ఇష్యూ క్లియర్ చేశాడు. ఇప్పుడు లడ్డు బ్రహ్మాండంగా ఉంది.
హ్మ్.
అంతకు ముందు ఐదేళ్లు వరస్ట్ గా ఉండే లడ్డు.
హ్మ్.
మరి ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆయన ఎందుకు అంటే ఆయన ఎప్పుడు చూపించాలో అప్పుడు చూపించాడు అనుకో. ఆయన
రోజా గారు అనడం కూడా అయింది కదండీ. నేను ఎప్పుడు కూడా ఇక్కడికి వస్తానే ఉన్నాను, తిరుపతి రెగ్యులర్‌గా వస్తాను నేను.
ఎందుకు పోయింది ఆవిడ తిరుపతికి?
ఆహ్, ఎప్పుడు కూడా ఇట్లాంటి స్కామ్ జరగలే.
నాకు రోజా గారు అంటే మా నెల్లూరు స్లాంగ్ వచ్చేస్తుంది. ఏ దేనికి పోయింది? ఒక యాభై మందిని ఒక వంద మంది వాళ్ళ దగ్గర టికెట్లు, ఆ ఇదే కళ్యాణం టికెట్లు డబ్బులు తీసేసుకొని వాళ్ళందరూ చూపించి రావడానికి పోయింది. డబ్బులు దుడ్లు కోసమే కదా పోయిండేదా.
హుహు.
ఆ ఏం చేసింది అక్కడ?
హ్మ్.
లడ్డు ఎట్లా ఉంది, ఎంత మాత్రం చేస్తున్నారు, ఎప్పుడన్నా పర్యవేక్షణ చేసింది ఆవిడ?
హ్మ్.
అడగడం జరిగిందా? లేదు. మన చేతికి దుడ్లు వచ్చినాయా, తీసుకున్నామా, ఆ నెక్స్ట్ నెక్స్ట్ సుప్రభాత సేవకో లేకపోతే వాటికి ఇంకెన్ని టికెట్లు ఉన్నాయి, ఇదే చూసుకోవడం సరిపోయినాయి, ఇదే లక్షలు సంపాదించుకోవడం సరిపోయినాయి. దేవుడి గురించి ఆడ పట్టించుకునింది?
ఆహా!
దేవు మనుషులు వదిలిపెట్టినా దేవుడు వదిలిపెట్టడండి. కరెక్ట్గా ఏదో ఒక రోజు కర్మ ఎవరిని వదిలిపెట్టదు, ఏదో ఒక రోజు మొత్తం బయటకు తీస్తాడు. వెంకటేశ్వర స్వామి ఏమి అక్కడ ఏమి ఆయన విగ్రహం కాదు, సాక్షాత్తు మనిషి ఆయన ఉండేది. మొత్తం ఆయన ఆయన ఏం చేసేది మొత్తం చూస్తా ఉన్నాడు, ఏదో ఒక రోజు రిటర్న్ ఇచ్చేస్తాడు.
అయితే ఇక్కడ ఆహ్, కూటమి ప్రభుత్వం అనేది కక్షపూర్వకంగానే వైఎస్ఆర్‌సీపీని టార్గెట్ చేస్తుందని చెప్పని అనుకోవచ్చా?
అది అబ్సల్యూట్లీ రాంగ్ అండి. అసలు దాంట్లో ఎంత మాత్రం నిజం లేదు.
హ్మ్. హ్మ్.
ఆహా ఈ ఏదైతే
అంటే ఇప్పుడు జరుగుతున్న ఈ అరెస్ట్‌లు కానించి గాని, లేదంటే ఇప్పుడు వాళ్ళు సంబంధించినయి తీసుకొచ్చి ఇట్లా సీల్ చేయడం గాని, బయటకి తీసుకురావడం గాని ఇట్లాంటి హ్మ్.
ఇప్పుడు సరే మీరు చెప్పింది బాగానే ఉంది. నేను ఒక మాట చెప్పనా, ఇప్పుడు మీ నేను ముఖ్యమంత్రిగా ఉన్నానండి, మీరు మీరు మామూలుగా ఉన్నారు, నేను మిమ్మల్ని వంద తిడతా, మీరు నన్ను కేసు పెట్టలేరు, నన్ను కొట్టలేరు, తిట్టలేరు, ఎందుకంటే నేను ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాను కాబట్టి నన్ను ఏం చేయలేరు మీరు.
హ్మ్.
ఆ మీకు ఎప్పుడు అవకాశం వస్తుంది? పోనీ మీరు చెప్పండి.
హ్మ్.
మిమ్మల్ని అన్యాయంగా కొట్టించా, అన్యాయంగా దుర్భాషలాడా, అన్యాయంగా మీ ఇంట్లో వాళ్ళని తీసుకొని వచ్చి విచ్చలవిడిగా మాట్లాడా, మీరు అప్పుడు ఏం చేయలేకపోయారు, నిస్సహాయ స్థితిలో మీరు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు ఇప్పుడు మీకు పదవి వచ్చింది, ఇప్పుడు మీరైతే ఏం చేస్తారు?
హ్మ్.
నిజంగా మన ఇద్దరు కాన్వర్జేషన్లు జరుగుదాము, నేను ముఖ్యమంత్రిలో మిమ్మల్ని అన్ని ఇది చేసేసాను, ఇప్పుడు మీకు ఆ పదవి మీకు వచ్చింది, ఇప్పుడు మీరేం చేస్తారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
నన్ను చేస్తారా లేదా?
హ్మ్. అంటే ఇప్పుడు అలా ప్రతిచర్య చేయడం వల్ల ఇది కక్షపూర్వకంగానే మారుతుంది కదా!
కక్షపూర్వకంగా కాదు, ఆ విధంగా చేసి అది నీ యొక్క కుటుంబం గురించే కాదు, నిన్ను ఒక్కడిని అనట్లా నేను, నిన్ను నిన్ను ఇబ్బంది పెట్టాను, చుట్టుపక్కల ప్రజలను కూడా ఇబ్బంది పెట్టాను కదా, కార్యకర్తలను కూడా ఇబ్బంది పెట్టాను కదా.
హ్మ్. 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 ఖచ్చితంగా యాక్షన్ తీసుకున్నారు.
మార్ఫింగ్ ఆ మరి tdp మహిళల్ని, జనసేన మహిళని అందరికీ మార్ఫింగ్లు చేసి ఆ వేరే ఇది ఫోటోలు పెట్టించి నానా గబరు పట్టించాం కదా.
హ్మ్.
మరి ఇదంతా బాధ రావాలి అని అంటే, సొసైటీ మారాలి అని అంటే ఇప్పుడు వాళ్ళు చేసిన వాళ్ళకి శిక్ష పడాలా లేదా?
హ్మ్.
పడ పడాలి కదా. పడకపోతే నీకు ఎలా మారుతుంది? ఆ అప్పుడు మమ్మల్ని మేము ఎంత చేసినా కూడా మమ్మల్ని ఏం చేయలేకపోయారులే, వీళ్ళు ఏం బీకలేరులే, ఏ ఉత్త వేస్ట్ అని చెప్పేసి నీకు నీకు గర్వం రాదా?
హ్మ్.
ఆ చేసిన వాళ్ళకి ఇంకా ఇది రాదా?
అవును.
వాడు ఒకటి చేసినాడు ఇంక నాలుగు చేస్తాడు, మనల్ని ఏం అనట్లేదులే అని.
హ్మ్.
ఇప్పుడు దాన్ని తగ్గించే నేపథ్యంలో ఉన్నారు తప్పితే ఎవరి మీద తప్పుడుగా కేసులు పెట్టి అదంతా ఉత్త బోగస్ అనమాట.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వం మీద మొత్తం చూసుకుంటే ప్రభుత్వం మీద ఎలా బురద జల్లాలా, ఎలా వీళ్ళని తొక్కేయాలా అని ఒక నేపథ్యం తప్పితే ఇంకేమీ లేదండి.
అయితే శ్రీరెడ్డి గారు ఏం తప్పు చేశారండి? ఆవిడ కూడా మీకు మళ్ళీ అంటే ఒక పార్టీకి క- కట్టుబడి ఉండి ఆవిడ కూడా వాళ్ళ నాయకుడి గురించి గొప్పగానే చెప్పుకున్న హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు నాతో కంపేర్ చేస్తున్నారు, నేను ఎట్ట మాట్లాడుతున్నా? నేను ఎప్పుడైనా బూతులు మాట్లాడానా? పోనీ ఎవరైనా తిట్టానా?
ఆ! అదేలేండి. అంటే మాట్లాడే విధానం వేరే ఉండొచ్చు.
అప్పుడు
కానీ ఏంటంటే మీరు మీ పర్స్పెక్టివ్ అనేది పార్టీ తరపు నుంచి మాట్లాడే హ్మ్.
మాట్లాడాలి, మాట్లాడిన మాట్లాడొద్దు నేను చెప్పట్లా. రాజ్యాంగం అందరికి ఇచ్చిన హక్కు, మాట్లాడే హక్కు, అది ఎంతవరకు లిమిట్స్ కొన్ని ఉంటాయి, అవి క్రాస్ చేయకూడదు.
హ్మ్. హ్మ్.
ఎక్కువ మించి వాళ్ళు పర్సనల్ మాట్లాడే, మీ శ్రీరెడ్డి నేను పర్సనల్ చెప్పనవసరం లేదు పాపం ఆవిడ గురించి ఎంత మాట్లాడేది ఇది ఆవిడకి కూడా తెలుసు.
అదే. హ్మ్.
నేను చాలా బూతులు మాట్లాడాను, విచ్చలవిడిగా ఘోరమైనటువంటి మాటలు మాట్లాడాను అందరినీ, నన్ను క్షమించండి అని చెప్పేసి ఆవిడ ఒప్పుకునింది కాబట్టే ఆవిడేం మాట్లాడింది తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
లేకపోతే క్షమాపణ చెప్పదు కదా. ఎందుకు నన్ను వదిలిపెట్టండి, నేను నాలుగు తప్పు చేశాను క్షమించండి అంటుంది. అనేసి అన్ని అనేసి తిట్టాలి అనేసి అన్ని తిట్టేసి అన్ని, ఎందుకంటే క్రాస్ అయిపోయింది అన్నిటికన్నా.
హ్మ్.
అంటే పెద్ద పెద్ద మాటలు మొదల మాటలు మాట్లాడేసి ఈ రోజు నన్ను క్షమించండి అని అంటే ఎట్లా వదిలేస్తారు?
హ్మ్.
ఇప్పుడు ఆవిడలాగా ఆవిడని శిక్షించకపోతే రేపు అందరు మాట్లాడేసి నా బోటోళ్ళు వచ్చిన వాళ్ళందరూ బూతులు మాట్లాడేసి ఆ వీళ్ళు ఏం చేయర్లే ఒకసారి చెప్తే సరిపోద్దులే అనుకుంటే మా
హ్మ్. అంటే ఇగ పశ్చాత్తాప పడుతుందేమో కదా!
పశ్చాత్తాపం పడిన అది ఎట్లా అండి? తప్పు చే తప్పు తప్పే, తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే, దానికి శిక్ష అనుభవించాల్సిందే, అది ఎవరైనా సరే.
హ్మ్. హ్మ్.
ఆ మరి
అదేండి. అంటే మీరన్నట్టుగానే పవన్ కళ్యాణ్ గారు కూడా అదే అన్నారు. మీరు ఎక్కడ కూడా మాట్లాడొద్దు గట్టిగా, అంటే ఇట్లా విచ్చలవిడిగా మాట్లాడొద్దు.
ఓకే
ఒకవేళ మాట్లాడి తప్పు చే తప్పుగా మీరు మాట్లాడినగానే ఈ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా సరే వెంటనే యాక్షన్ తీసుకుంటామని చెప్పన్నాడు.
ఆ మరి తీసుకుంటే చెప్పారు కదా.
ఆయన అంటున్నారు.
ఇప్పుడు ఈవెన్ కూటమి ప్రభుత్వంలో ఉండి కింద కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు కానీ tdp కార్యకర్తలు కానీ what ever ఎవరైనా సరే ఏదన్నా మించి ఎవరైనా దుర్భాషలు ఆడినా, లేకపోతే బూతులు మాట్లాడినా, లేదంటే అబ్యూజ్డ్ గా ఇది మెసేజ్ ఏదన్నా చేసినా, ఇట్లాంటి శాస్త్రాలు ఏదన్నా చేసినా కూడా వాళ్ళని శిక్షిస్తామని చెప్పి పార్టీ మొత్తం కూడా చెప్పింది కదా, పవన్ కళ్యాణ్ కూడా చెప్పారు కదా.
మార్ఫింగ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అది మించి ఎవరైనా మాట్లాడితే తీసేస్తారు, వాళ్ళని మందలిస్తారు. మరి మీ మీరు వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు ఎవరిని ఆ విధంగా మందలించలేదు కదా. తిట్టండి, కొట్టండి, ఏమైనా చేయండి, చంపేసేయండి, డోర్ డెలివరీ చేసేయండి, ఏమైనా చేసేయండి, నా నేను మటుకైతే ఇక్కడ కూర్చొని ఉంటాను కుర్చీలు రాజులాగా, మీరు ఏమైనా చేసుకోండి, అలా ఉన్నప్పుడు రాష్ట్రం ఏడ డెవలప్ అవుతుందండి?
ఓకే.
ఇష్టం వచ్చినట్టు బిహేవ్
అయితే వీళ్ళందరూ మాట్లాడుతున్నారు, బాగానే ఉంది. కొడాలి నాని గారు వీళ్ళు ఎందుకు కనిపించట్లేదు అంటే అంటే ఎందుకని మాట్లాడడానికి రావట్లేదు అని చెప్పని అనుకోవచ్చు.
ఎందుకు అనంటే వాళ్ళు అంటే నాకు తెలిసిన ఇది చెప్తున్నానండి.
ఆ, అదే మీ ఉద్దేశంలో చెప్పండి.
నాకు తెలిసింది ఏంటంటే వాళ్ళు ఒక్క విషయం అండి, ఆ జగన్ జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వాల్సినవి వాళ్ళకి ఇవ్వాల. వాళ్ళ నియోజకవర్గాల్లో ఏం చేయాలో, ఏం మాట ఇచ్చి వాళ్ళు ఓట్లు అడిగారో అవన్నీ జగనన్న చేయలా. నేను ఉంటే నేనే హీరోగా ఉండాలా, నేనే విలన్గా ఉండాలా, నేనే పోవాలా అనే తత్వం జగన్ అన్నది. కాబట్టి ఆ రోజు వాళ్ళకి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడే కెపాసిటీ కూడా నువ్వు ఇవ్వలే, అవకాశాన్ని ఇవ్వలేనప్పుడు, వాళ్ళు నీకు వాళ్ళు నీ దగ్గరికి వచ్చి ఇది అన్నాయి చెప్పుకోలేనప్పుడు, నువ్వు చేయలేనప్పుడు ఈ రోజు ఎందుకు మాట్లాడతారు కొంతమంది అయితే?
ఓకే.
నాకు తెలిసి ఆయన ఎవరో ఉన్నారండి, ఫినాన్షియల్ మినిస్టర్ ఎవరు,
బుగ్గన గారు.
బుగ్గన బుగ్గన ఆయన
ఫినాన్స్ మినిస్టర్ అంటే గత ప్రభుత్వంలో
బుగ్గన రాజేంద్ర రాజేంద్ర గారు ఏం పేరు ఆయన పేరు, ఆయన అండి.
రాజేంద్ర ప్రసాద్.
అసలు ఆయన నాకు వైఎస్ఆర్సీపీలో మంచిగా మాట్లాడే వ్యక్తి ఆయన. నిజంగా నేను ఆయన నిజంగా హ్యాట్సాప్ చెప్తున్నా. అసలు ఎంత హుందాతనంగా మాట్లాడతారు, ఎంత ఇదిగా మాట్లాడతాడు, ఆయన వ్యక్తిత్వాన్ని కోల్పోలేదు.
ఓకే.
ఇంక ఎవరు లేరు, మిగతా అంతా వేస్టే.
రైట్ అండి. అయితే ఇక్కడ ఇప్పుడు మీ మీ ఉద్దేశంలో అంటే మీరు మొత్తం రాజకీయాన్ని కానీ లేదంటే ఫాలో అవుతున్నారు కాబట్టి మీరు అన్నారు అంటే వాళ్ళు మాట్లాడే మాటలకి నాకు నచ్చక ప్రజల తరపు నుంచి నేను మాట్లాడుతున్నాను అని చెప్పని మీరు అన్నారు. అంటే మీరు ఇప్పుడు చూస్తున్న ప్రెజెంట్ ఇప్పుడు చూస్తున్న సిచ్యువేషన్ లో అన్ని ఉన్న కూటమి ప్రభుత్వం కానీ
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.